Telangana CM Revanth Reddy Delhi పర్యటన బిజీ బిజీగా గడిచింది. అటు పార్టీ హైకమాండ్తో, ఇటు కేంద్ర పెద్దలతో భేటీలు, మరోవైపు అధికారులతో సమీక్షలతో బిజీ అయ్యారు. అగ్రనేతలు రాహుల్, ప్రియాంక, ఖర్గేలను కలిసిన ఆయన రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై చర్చించారు. తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రుణమాఫీపై చర్చించిన ఆయన వరంగల్ సభకు రావాల్సిందిగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నామినేటెడ్ పదవులు, కేబినెట్ విస్తరణ గురించి కూడా చర్చించినట్టు తెలుస్తోంది. పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులను ఇవ్వాల్సిందిగా కోరారు. ఈ క్రమంలోనే శ్రమశక్తి భవన్లో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ని కలిసిన ఆయన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కు జాతీయ నది పరిరక్షణ ప్రణాళిక కింద 10,000 కోట్లు కేటాయించాలని కోరారు. హైదరాబాద్లో 55 కిలోమీటర్ల మేర ప్రవహిస్తున్న మూసీలో మురుగునీరు చేరుతుందని, దీనిని శుద్ధి చేయాలని తమ ప్రభుత్వం సంకల్పించిందని తెలిపారు. మూసీలో చేరే మురుగును శుద్ధి చేయడం, వరద నీటి కాల్వల నిర్మాణం, స్థాయి పెంపు, మూసీ సుందరీకరణకు సహకరించాలని కోరారు. ఇందులో భాగంగా మూసీలో మురుగునీటి శుద్ధి పనులకు 4,000 కోట్లు, ఉస్మాన్ నగర్, హిమాయత్ సాగర్ను గోదావరి జలాలతో నింపేందుకు ఉద్దేశించిన ప్రాజెక్టులకు 6,000 కోట్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో 7.85 లక్షల ఇళ్లకు నల్లా కలెక్షన్ లేదని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అలాగే కేంద్ర ఆహార పౌర సరఫరాల మంత్రి ప్రహ్లాద్ జోషిని కూడా కలిశారు సీఎం రేవంత్. ధాన్యం సేకరణ, బియ్యం సరఫరాకు సంబంధించిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని జోషిని కోరారు. పీఎం గరీబ్ కళ్యాణ్ యోజనకు సంబంధించి 2021 మే నుంచి 2022 మార్చి వరకు సరఫరా చేసిన 89,987 టన్నుల బియ్యానికి సంబంధించిన 343.27 కోట్ల రూపాయలను విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. 2021 మే నుంచి 2022 మార్చి వరకు జాతీయ ఆహార భద్రతా చట్టం పరిధిలో కాకుండా పంపిణీ చేసిన బియ్యానికి సంబంధించిన బకాయిలు 79.09 కోట్లు విడుదల చేయాలని కోరారు.
పార్లమెంట్ హౌస్లోని కార్యాలయంలో మరో కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్తో భేటీ అయ్యారు సీఎం రేవంత్. తెలంగాణలో 500కే వంట గ్యాస్ సిలిండర్ను అందిస్తున్నామని గుర్తు చేస్తూ ఇందుకు సంబంధించిన సబ్సిడీని సంబంధిత కంపెనీలకు ముందుగానే చెల్లించే వెసులుబాటు కల్పించాలని కోరారు. తద్వారా లబ్ధిదారులకు నేరుగా 500కే సిలిండర్ అందించే వీలు ఉంటుందన్నారు. అలా వీలు కాని పక్షంలో తాము చెల్లించే సబ్సిడీని 48 గంటల్లోపు లబ్ధిదారులకు అందేలా చూడాలని కోరారు. కేంద్ర మంత్రులతో జరిగిన సమావేశాల్లో సీఎం వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీలు అనిల్ కుమార్, రఘురాం రెడ్డి అధికారులు ఉన్నారు.